మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు శివుడి దగ్గర ఓ పువ్వు పెడతాం, ఓ ఆకు పెడతాం, లేదు చెంబు నీళ్లు పోస్తాం. అవన్నీ మనం చిత్తశుద్ధితో చేస్తే విచిత్రంగా మారిపోతాయి. పువ్వులా ఉండదు, ఆకు ఆకులా ఉండదు, నీళ్లు నీళ్లలా ఉండవు. శివుడి దగ్గర మనం పువ్వు పెట్టామండి, ఏం కోరుతున్నాం? సంతానం లేదు మాకు, పెళ్ళై పదేళ్ళ, నీ పువ్వు సంతానంగా మారు. అప్పుల పాలైపోయాం, అన్ని దేవుడు నీ దగ్గర ఉన్నాయి, అమ్మవారు కూడా నీ దగ్గరే ఉంది, నాకు నిన్ను సేవించడమే తెలుసు, ఇంకేం తెలియదు అని ఊరికే చెంబు నీళ్ళు ఆయన మీద పోస్తే ఆరు నెలలు తినకుండా నీకు ఈశ్వరస్య భావం ఐశ్వర్యం ఐశ్వర్యం వస్తుంది. అంటే నువ్వు పోసిన నీళ్లు ఐశ్వర్యంగా మారాయి, నువ్వు పెట్టిన పువ్వు నీకు సంతానంగా మారింది. ఇది ఎలా మారుతుందంటే మనకు అర్థం కాదు. పువ్వు సంతానం ఎలా అవుతుంది, నీళ్లు ఐశ్వర్యం ఎలా అవుతుందంటే లోకంలో కొన్ని చూడండి మీరు తెలుస్తుంది అంటాడు ఆయన. గడ్డి కావు శరీరంలోకి వెళ్ళేసరికి ఏమైందండి? పాలు అయ్యాయి. చిన్న గడ్డికి వచ్చిన పాలకి ఏమన్నా సంబంధం ఉందా? అలాగే శివుడి దగ్గర నువ్వు ఒక్క పువ్వు పెడితే అది నువ్వు కోరిన కోరిక తీరుస్తుంది, సంతానం అవుతుంది.